ఆల్మోస్ట్ bigg Boss హౌస్లో మళ్ళీ కుంపటి పెట్టేసిండు బిగ్ బాస్. ఏంటంటే మొన్న గొడవలు అయ్యి మొత్తం రచ్చ రంబోలు అయిన తర్వాత and owners tenants, tenants owners mix అవ్వాలి, మిక్సింగ్ అవ్వాలి, వేసేసేయాలి, కుమ్మేయాలి చేసేసి వాళ్ళకు వాళ్ళకు కుంపటి పెట్టేశాడు. ఇలాంటి లొల్లులు పెట్టేశాడు చూడండి. చూసారు కదా, బిగ్ బాస్ అంటేనే లొల్లి పెడతాడు, యాష్ గుద్దుక సంపిస్తాడు అనమాట. అయితే ఇక్కడ హరీష్ నేను అమ్మాయిలకు గౌరవిస్తాను అది ఇది అని మాట్లాడుతున్నాడు. కానీ హరీష్ ఇంతకు ముందు సైలెంట్ అయిపోయి మొత్తం గుండు మొత్తం నేలకేసుకొని అలా ఉండి ఇప్పుడు నామినేషన్ చేయాలి అనేసరికి వాళ్ళు వాళ్ళే ఓనర్స్ కాస్త టెనెంట్స్ అయిపోయారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళే కొట్టుక సావాలి, వాళ్ళకు వాళ్ళకే గట్టిగా పెట్టిండు అనమాట బిగ్ బాస్. ఇట్లాగే ఉంటుంది అనమాట. అంటే ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు చాకు మీద పడ్డా ఆకుకి బొక్క అన్నప్పుడు ఇప్పుడు మీకు మీకే బొక్క పెట్టేశాడు. అండ్ బూతులు వస్తున్నాయని అనుకోవద్దు, అది అలాగే ఉంటుంది. మరి ఇలాగే జరుగుతుంది. ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత, ఈ చిన్న ప్రోమో చూసిన తర్వాత గట్టిగా పెట్టిండు అందరికీ, వీళ్ళకి వీళ్ళకి కుంపటి పెట్టి రేగ చేసేసి మంచిగా చేసిండు అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిగా సబ్స్క్రైబ్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగుంటుంది. చూసిన తర్వాత నాకు కామెంట్ చేయండి.